గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండా అందరం నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సినీ చిడీర్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు ప్రధాన వార్తకు వెళ్దాము. ఈరోజు 22nd December 2023. ఇక్కడ చిన్న information, free link demat account from Charge Broking ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా మీరు డిమాట్ అకౌంట్ ఫ్రీగా ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి Sumedh Pagadia GPNS expert daily tips ఇస్తారు. అట్లనే ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో కామెంట్ బాక్స్ వైపు మీ ఫోన్ నెంబర్ ఇస్తే కూడా వాట్సాప్ గ్రూప్ ద్వారా టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అది గుర్తించండి. సో ప్రతిసారి చెప్తున్నా, మంచి కంపెనీ ఉంది. ఫండమెంటల్ కంపెనీ కొన్న తర్వాత తగ్గిన తర్వాత కూడా 5 టు 15 తర్వాత కూడా దాన్ని యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగిన 5 టు 50%, కనీసం 50% బుక్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మనం ప్రాఫిట్ బుకింగ్ అనేది 5%, 10% వచ్చినప్పుడు 50-50% చేసుకుంటూ పోవాలి. అది గుర్తించండి. Disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. So best qualities to success in share market to earn money. నాకున్న అనుభవం ప్రకారం ఈ 7 లక్షణాలు ఎవరికైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ పేషెన్స్ ఉండాలి, ఓపికత ఉండాలి, బిజినెస్ నమ్మకం ఉండాలి. ప్రపంచం అంతా స్టాక్ మార్కెట్ నమ్ముతుంది. ప్రపంచ దేశాలు వచ్చి మన ఇండియాలో డబ్బు పెట్టి డబ్బులు సంపాదించుకోబోతున్నప్పుడు మనం కూడా ఒక నమ్మకంతో ఇందులో డబ్బులు పెట్టాలి. అండ్ క్రమశిక్షణతో, డిసిప్లిన్, క్రమశిక్షణతో కలిగి ఉండి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. మార్కెట్ ఎలా ఉంది, ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది అనే విషయాలు తెలుసుకోవాలి. షేరు ఎప్పుడు కొనాలి, ఎగ్జిట్, ఎంట్రీ అండ్ కరేజ్తో, ధైర్యంతో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి. కనీసం ఒక షేర్ ఉన్న తర్వాత 3 మంత్స్ 3 ఇయర్స్ ఉంటే కానీ మీకు ఆ షేర్లో కదలిక చూసే అవకాశం కలుగుతుంది. అండ్ సొంత మనతో ఉండాలి. ఎప్పుడైతే మన సొంత మనతో ఉన్నప్పుడు మార్కెట్ తగ్గినా కానీ మనం అది నిలబడితే మళ్ళీ తర్వాత మార్కెట్ పెరిగి మన డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అప్పు చేసి పెడితే దానికి మన ఇంట్రెస్ట్ మూలంగా మన షేర్లు అమ్మి నష్టం పోయే అవకాశం ఉంటుంది. ఇక TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్, ఇక్కడ మన బిజినెస్ ఈరోజు మార్కెట్ ఈ బిజినెస్ ఇండెక్స్ ఆధారపడి ఉంటుంది. ఈ బిజినెస్ ఇండెక్స్ ఈ ఇన్ఫర్మేషన్ రాత్రి నిన్నటికి సంబంధించిన ఉంటుంది. యూఎస్ఏ మార్కెట్స్ మీకు తెలుసు. యూఎస్ మార్కెట్స్ మన ఇండియన్ ప్రకారం రోజు 7 ఓ క్లాక్ సాయంత్రం నుంచి 1:30 వరకు ఉంటుంది. అట్లా యూరోపియన్ మార్కెట్స్ కూడా మధ్యాహ్నం 12 నుంచి రాత్రి 10 గంటల దాకా ఉంటుంది. సో దీని మూలంగా మన మార్కెట్ కూడా హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంది కాబట్టి వీటి ఇన్ఫర్మేషన్ కూడా చూడాలి. డౌజోన్స్ నిన్న 322 పాయింట్స్ పెరిగింది. నాస్డాక్స్ 185 పెరిగింది. S&P 500 కూడా 40 పెరిగింది. సో దీని మూలంగా మన ఇండియన్ మార్కెట్లో పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే మన ఇంగ్లాండ్ నిన్న మధ్యాహ్నం అవుతుంది కాబట్టి మధ్యాహ్నం నుంచి మన ఇండియన్ మార్కెట్ కూడా దీని యొక్క ఇన్ఫర్మేషన్ బట్టి కూడా హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మనం గమనించాలి మధ్యాహ్నం తర్వాత కూడా. అందుకే మనం చాలామందికి తర్వాత మధ్యాహ్నం తర్వాత మార్కెట్ పడినప్పుడు, యూరోప్లో ఏమైనా ఇబ్బంది అయినప్పుడు మన మార్కెట్ కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంగ్లాండ్ నిన్న 21 points down, France 12 points down, Germany 46 point down. So ఇది ఒక అవగాహన కోసము ఇక్కడ మీకు కూడా ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సింగపూర్ నిఫ్టీ కూడా సో ప్రొద్దున 6:30కి స్టార్ట్ అయ్యి సాయంత్రం 4:30కి ఎండ్ అవుతుంది. సో దీన్ని బట్టి కూడా మన మార్కెట్ హెచ్చుతగ్గులు లోనే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతము 6 పాయింట్ అప్లో ఉంది, అది గుర్తించండి. అండ్ ఇండియన్ మార్కెట్స్ మీకు తెలుసు, పొద్దున 9:15 స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 3:30కి ఎండ్ అవుతుంది. నిన్న సెల్ సుమారు ఫారినర్స్ 2565 crores అమ్మారు. అట్లనే మ్యూచువల్ ఫండ్స్ వారు సుమారు 695 కొన్నారు. సో నిన్న మొత్తానికి మన ఇండెక్స్ లాభాల బాట ముగిసింది. Nifty 105 points పెరిగి అండ్ 21,250 దగ్గర క్లోజ్ అయింది. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా 395 పెరిగి 47,840 దగ్గర క్లోజ్ అయింది. అండ్ సెన్సెక్స్ 359 పెరిగి 70,864 క్లోజ్ అయింది. మిడ్ క్యాప్ కూడా 743 పెరిగి 44,076 దగ్గర క్లోజ్ అయింది. స్మాల్ క్యాప్ కూడా 28 పాయింట్స్ పెరిగి 14,068 దగ్గర క్లోజ్ అయింది. ఇండియా విక్స్ కొద్దిగా తగ్గింది, మీకు చెప్పాను. ఇండియా విక్స్ 1450 అయినప్పుడు మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా మనం గమనించాలి. దీన్ని బట్టి కూడా మార్కెట్ యొక్క రూపురేఖలు తెలవడానికి అవకాశం ఉంటుంది. సో ఇండియా విక్స్ నిన్న 13.76 క్లోజ్ అయింది. అట్లనే పీసీఆర్ నిఫ్టీ బట్టి కూడా ఏదో పుట్కాల రేషియో బట్టి ఉంటుంది. ఇది నిన్న మళ్ళీ పుట్కాల రేషియో పెరిగింది, అంటే పుట్స్ కొన్నారు, అంటే మార్కెట్ పడుతుందని నిన్న 0.68 నుంచి 1.11 పెరిగింది. సో దీని యొక్క ఇండికేషన్ అంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుందని వాళ్ళు చాలామంది పుట్స్ కొన్నారు. మార్కెట్ పడితే ఎవరైతే పుట్టుకుంటారో వాళ్ళకి లాభం ఉంటుంది. సో ఇది ఒక వర్గం వారి యొక్క అంచనా. ఇక్కడ information source of data screen అని ఇవ్వబడింది. ఇక్కడ ప్రతి షేర్కు కరెంట్ మార్కెట్ హైయెస్ట్ ఆ ఇయర్లో, వన్ ఇయర్లో, లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ అంటే క్యాపిటల్. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ బట్టి కూడా ఒక షేర్ను కూడా మనము దాన్ని మంచిదా ఎలాంటిదని కూడా మనం తెలుసుకోవచ్చు, అది గుర్తించండి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో ఎటువంటి చెప్పదగ్గ బిజినెస్ వార్తలు లేవు. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో బ్యాంక్ ఆఫ్ బరోడాకు మళ్ళీ 2500 crores మన బాండ్స్ రూపంలో తీసుకురాబోతుంది. సో ఇది మీకు ఆల్రెడీ చెప్పాను, మన SBI, bank of Baroda and bank of India ఈ మూడు కూడా ప్రస్తుతం ఉన్న రేట్లో చాలా మంచిగా తీసుకోవచ్చు. 225 current market, 230 highest, 18,407 crores last profit, 1036 crores దీని యొక్క క్యాపిటల్. ఈ మూడు బ్యాంకులు కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్లు. లైవ్ మినిట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ బీపీసీఎల్ ఉంది. బీపీసీఎల్ కూడా మన వార్తలో వచ్చింది. And 450 current market, 482 highest, 28,975 crores, last profit 2,129 crores దీని యొక్క క్యాపిటల్. నిన్న కూడా వార్తలు వచ్చింది, కొచ్చిన్లో ఏదో మన ప్లాంట్ పెట్టబోతున్నట్టు, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం Infosys announce collaboration with Europe కంపెనీతో కొలాబరేషన్ పెట్టుకుంది. ఇప్పుడు IT షేర్లు వేయడానికి అవకాశం ఉన్నాయి. 1536 current market, 1626 highest, 24,871 యొక్క మన క్యాపిటల్, మన profit last year 2076 దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కానీ ఎన్నో రేట్లు, కానీ కనీసం 10 రేటు 12 రేట్లు సంపాదించింది ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకోవాల్సిన షేరు. అశోక్ లేలాండ్ కూడా ఒక ఏమో పెట్టుకున్నట్టు వార్త వచ్చింది. 169 current market, 192 highest, 2123 దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 294 crores దీని యొక్క క్యాపిటల్. ఎకనామిక్స్ టైమ్స్ ప్రకారము రివైవల్ ఇన్ IT స్టాక్లో అనే ఒక వార్త వచ్చింది. IT stock పెరగచ్చని, అందుకు విప్రో ఇచ్చాము. విప్రో కూడా fundamental company, 434 current market, 454 highest, 11,644 దీని యొక్క last profit, 1044. So Wipro కూడా ఎప్పుడో తగ్గినప్పుడు తీసుకుని షేర్, అది గుర్తించండి. అండ్ స్టాక్ ఏజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఆల్ కార్గో గతి ఇచ్చారు. దీని యొక్క కరెంట్ మార్కెట్ 138, 178 highest. ప్రస్తుతం ఇది లాస్ట్లో ఉంది, 25 crores and 26 crores దీని యొక్క క్యాపిటల్. ఈ ఆర్గో కార్గో గతిని ఆల్ కార్గో దీన్ని క్యాపిటల్ కైవసం చేసుకుంది, ఓనర్షిప్ చేసుకుంది. కాబట్టి దీని యొక్క ఇంపాక్ట్ దీని మీద పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మనీ కంట్రోల్ ప్రకారము హాట్ స్టాక్ కింద హిందూ కాపర్ ఇచ్చారు. ఇప్పుడు మెటల్ షేర్స్ అన్ని పెరుగుతున్నాయి. నిన్న హిందూ కాపర్ పెరిగింది. 28 current market, 220 highest, హైయెస్ట్కి దగ్గరకు వచ్చేసింది. 220 క్రోర్స్ దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 484 దీని యొక్క క్యాపిటల్. ఆ జిఎంఆర్ ఇన్ఫ్రా కూడా ఒక ఆర్డర్ వచ్చినట్టు వచ్చింది, ఇన్వెస్ట్మెంట్ క్యాపెక్స్ 682 క్రోర్స్. ఈ షేర్ కూడా కింద నుంచి పెరుగుకుంటూ వస్తుంది. 73 దీని యొక్క current market, 79 highest, but కానీ ఇది లాస్ట్లో ఉంది. 750 crores, 604 crores. ఇది ఈ షేరు ఓన్లీ టెక్నికల్ పెరుగుతుంది. సో దీన్ని లాభాలు వచ్చినప్పుడు వెంటనే తీసుకోవాలి. ఫండమెంటల్గా చాలా రోజులు ఉంచుకోవాల్సిన షేర్ కాదు, ఎందుకంటే లాస్లో ఉంది. ఎప్పుడైతే ప్రాఫిట్ వస్తుందో అప్పుడు ఇది బ్రహ్మాండంగా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. మోయిల్ కూడా దీని యొక్క ప్రొడక్షన్ ఇంప్రూవ్ అయినట్టు వార్త వచ్చింది. ఈ షేర్ కూడా మెటీరియల్ చాలా చాలా తొందరగా పెరిగింది. ఇంకా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. పిఎస్యూ అన్నీ పెరుగుతుంది కాబట్టి ఇది కూడా పెరిగే అవకాశం ఉంది. 301 current market, 330 highest, 269 crores last year profit, 204, 203 దీని యొక్క క్యాపిటల్. అండ్ ఫైనాన్షియల్స్ ప్రకారం ఆర్వీఎన్ఎల్ ఇచ్చారు. ఆర్వీఎన్ఎల్ కూడా రైల్వేస్ ఈ మధ్య మొన్న నిన్న 2-3 రోజుల్లో డిప్లో తగ్గింది. ఇప్పుడు మంచి రేట్లో ఉంది. 177, 119 highest, 1470 last year profit, 2085 దీని యొక్క క్యాపిటల్. అండ్ డివిడెండ్ పేబుల్ కింద ఒకటి ఉంది ప్రస్తుతము.
ఫండమెంటల్ కంపెనీ అయిన వేదాంతి ₹11 per share 26th లోపు ఎవరైతే తీసుకుంటారో దీనికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ 22nd ఈరోజు బ్యాన్లో Delta Corporation, India Cement, Hindustan Copper, Balram Chain and Manappuram Finance, SAIL, Ashok Leyland, RBI Bank ఉంది. ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ బ్యాన్లు ఉన్నాయంటే ఈరోజు కొనడానికి వీలు ఉండే ఫ్యూచర్ ఆప్షన్లో, బట్ అమ్మటానికి వీలు ఉంటాయి. దాని మూలంగా ఈరోజు వీటి యొక్క క్యాష్ సెగ్మెంట్లో కదలిక కొద్దిగా హెచ్చుతగ్గులకు తక్కువగా ఉంటుంది, అది గుర్తించండి. సో వార్త ముగించే ముందు అందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేయండి, చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారని నేను భావిస్తున్నా. సో వార్త ముగించే ముందు thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.